ఖైరతాబాద్ మహాగణపతి గంగమ్మ ఒడికి చేరుకున్నాడు. అశేష భక్తుల జయ జయ ధ్వానాల నడుమ నిమజ్జన ప్రక్రియ ఘనంగా ముగిసింది. సంప్రదాయ మేళ తాళాల మధ్య ఖైరతాబాద్ నుంచి హుస్సేన్ సాగర్ వరకు శోభాయాత్ర ఆద్యంతం సందడిగా సాగింది. శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిని హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేయడంతో మహాఘట్టం సంపూర్ణమైంది.
తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలోనే ప్రత్యేకతను సంతరించుకున్న ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం భక్తజనుల సందడి మధ్య ఘనంగా ముగిసింది. పది రోజుల పాటు భక్తుల నీరాజనాలు అందుకున్న లంబోదరుడు గంగమ్మ ఒడికి చేరుకున్నాడు. శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా ఈసారి గణనాథుడు భక్తుల నీరాజనాలందుకున్నాడు. శుక్రవారం అర్ధరాత్రి చివరిసారిగా కలసపూజ నిర్వహించారు. శనివారం వేకువజామున అరవై తొమ్మిది అడుగుల ఎత్తు యాభై టన్నులున్న గణనాథుణ్ణి ప్రత్యేక వాహనంపై చేర్చారు. పూజల అనంతరం ఖైరతాబాద్ గణేశుడి శోభాయాత్ర నిర్వహించారు.
కరిగించుమా పాపాలను నీ శరణమే నే కోరితి.
మహాగణపతి శోభాయాత్ర ఆద్యంతం కన్నుల పండుగగా సాగింది. భక్తుల కోలాహలం మధ్య సంప్రదాయ మేళతాళాలతో ఖైరతాబాద్ గణేశుడి శోభాయాత్ర గంగమ్మ దిశగా సాగింది. భక్తులు గణనాథుడిపైకి పూలు చల్లుతూ డోలు వాయిస్తూ శోభాయాత్రలో పాల్గొన్నారు. భారీ వినాయకుడిని చూసేందుకు జనం తండోపతండాలుగా తరలివచ్చారు. దారి పొడవునా పార్వతీ తనయుడికి నీరాజనాలు పలికారు. Shri Vishwashanti Mahashakti Ganapati sensation theatre, telephone Bhavan, Teluguthalli flyover పక్క నుంచి సచివాలయం మీదుగా సాగర తీరానికి చేరుకున్నాడు.
గం గణపతి మొరవింటి కరుణించు గం గణపతి, శరణంటూ మనసార నిను చేరితి. తొలగించుమా కలిమాయలు నిను వేడితి గం గణపతి.
ఖైరతాబాద్ గణేష్ హుస్సేన్ సాగర్ తీరానికి చేరుకోగానే కోలాహలం అంబరాన్నంటింది. వినాయక నామస్మరణతో సాగర తీరం మార్మోగింది. గణేష్ మహారాజ్కి జై అంటూ భక్తులు హోరెత్తించారు.
గణపతి గం గణపతి గం గణపతి.
హుస్సేన్ సాగర్లో ఏర్పాటు చేసిన నాలుగో క్రేన్ వద్ద నిమజ్జనానికి సంబంధించిన ప్రక్రియ పూర్తి చేశారు. టస్కర్పై ఏర్పాటు చేసిన వెల్డింగ్ను తొలగించారు. భారీ క్రేన్ సాయంతో మహాగణపతిని గంగమ్మ ఒడికి చేర్చారు. వెల్లిరా గణపయ్య, మల్లీరా గణపయ్య అంటూ భక్తులు జయజయధ్వానాలు చేశారు.
గణపతి గం గణపతి మొరవింటి కరుణించు గం గణపతి.